హలో అండి, welcome to LL kitchens. ఈరోజు మనం క్యారెట్తో కర్రీ, స్వీట్ అలానే చేసుకుంటాం కదా. ఈసారి ఇలా ఆవకాయ మోడల్లో ఉండే పచ్చడి ముక్కలు కూడా ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. క్యారెట్ పచ్చడి కోసం ముందుగా తాలింపు వేసుకొని దాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ పెట్టుకొని అరకప్పు వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది లైట్గా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ తాలింపు గింజలు, 3 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. తాలింపు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 1 స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోగా క్యారెట్ని తీసుకొని దాన్ని చక్కగా పీల్ తీసేసుకొని ఒకసారి వాష్ చేసుకొని మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. ఒకసారి వీడియోలో చూపించిన విధంగా క్యారెట్ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత ఉప్పు కారాల కోసం కొలుచుకుంటున్నానండి. ఇక్కడ 2 కప్పుల క్యారెట్ అయ్యింది నాకు. మామిడికాయని కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే క్యారెట్ అనేది కొంచెం స్వీట్నెస్గా ఉంటుంది కాబట్టి ఇలా మామిడికాయ ముక్కలు కూడా ఉంటే పుల్ల పుల్లగా తీతీగా బాగుంటుందని చట్నీ. ఇక్కడ పావు కప్పు వరకు మామిడికాయ ముక్కలను యాడ్ చేసుకున్నాను. మొత్తం 2 కప్పులు మామిడికాయ ముక్కలు. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అదే కప్పుతో అరకప్పు కారము, పావు కప్పు ఉప్పు, హాఫ్ స్పూన్ మెంతిపిండి వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. క్యారెట్ తినని వారు ఇలా పచ్చడి ముక్కలుగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్యారెట్ మామిడికాయ కాంబినేషన్ కాబట్టి తీయ తీయంగా పుల్ల పుల్లగా స్పైసీగా ఉంటుంది చట్నీ అనేది. తాలింపు అనేది చల్లారిపోయిన తర్వాత క్యారెట్ ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. అంతే అండి, సింపుల్గా carrot pachadi అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు మామిడికాయ వద్దు అనుకుంటే లాస్ట్లో ఒక నిమ్మకాయ పిండుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారు కదా ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో ఈ carrot pachadi అనేది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది 1 వీక్ వరకు స్టోర్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట అయితే 2 డేస్ వరకు ఉంటుంది. Tasty super. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe to my channel.